Telangana రాష్ట్ర అధికారిక చిహ్నం నుంచి కాకతీయ కళాతోరణాన్ని తొలగించే నిర్ణయాన్ని వాయిదా వేస్తే కాదని, విరమించేదాకా ఊరుకోబోమని బీఆర్ఎస్ హన్మకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు. ఈ సందర్భంగా దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ కాకతీయ చరిత్రను చెరపబోతే సహించబోమని హెచ్చరించారు. కాకతీయ కళాతోరణం రాచరికానికి గుర్తు అన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అజ్ఞానానికి చింతిస్తున్నామని అన్నారు. కాకతీయ కళాతోరణం రాచరికానికి కాదు, రాజసానికి, సుపరిపాలనకు గుర్తని అన్నారు. ఇది కాంగ్రెస్ నిర్ణయంగా భావించడం లేదని, తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకునే వ్యక్తి, చరిత్రపై అవగాహన లేని వ్యక్తి తెలంగాణ ఓర్గలు చరిత్రను చెరిపివేయాలని చూస్తున్నాడని అన్నారు. తెలంగాణ చరిత్రను రూపుమాపాలని చేస్తున్న కుట్రలను తిప్పికొడతామని హెచ్చరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య మాట్లాడుతూ కాకతీయుల సామ్రాజ్య చరిత్ర, వారి విశిష్టతను గుర్తించే కళా తోరణాన్ని చిహ్నంలో ఉంచారని అన్నారు. రాణి రుద్రమ ఉత్తర భారతదేశాన్ని పరిపాలించారు. గొప్ప చరిత్ర ఓర్గలు కాకతీయులకు, రాజులకు కలదని అన్నారు. కాకతీయ కళా తోరణాన్ని తొలగిస్తే తీవ్ర స్థాయిలో ఉద్యమిస్తామని అన్నారు. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర అధికారిక చిహ్నం నుంచి కాకతీయ కళా తోరణాన్ని తొలగించాలన్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ శుక్రవారం హన్మకొండ జిల్లా బాలసముద్రంలోని కాళోజీ సర్కిల్ వేదికగా శాంతియుత నిరసన కార్యక్రమం, మానవహారం ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ కూడా చైర్మన్ మర్రి యాదవరెడ్డి, కార్పొరేటర్లు బొంగు అశోక్ యాదవ్, సోదా కిరణ్, రంజిత్ రావు, నర్సింగ్, ఇమ్మడి రాజు, లోహిత్ తదితరులు పాల్గొన్నారు.